ఏంటి, ఏమైంది ఈ టైంలో వచ్చావు?
పద, మనం వెళ్ళి టీ తాగుదాం.
ఇప్పుడా? అమ్మో, నేను రానబ్బా. కావాలంటే నేనే టీ వేసిస్తాను.
ఒక మ్యాటర్ ఉంది, రా ప్లీజ్.
నిజంగా నేను రాను, నాకు బయటకు వెళ్ళే మూడే లేదు. ఏంటి బాగా హ్యాపీగా ఉన్నావు, ఏంటి విషయం?
ఇంటి నుంచి నాన్న కాల్ చేశారు, మన లవ్కి ఓకే చెప్పారు.
నిజంగానా? అప్పుడు అడిగినప్పుడు అదంతా కుదరదన్నావు, మరి ఇప్పుడేమైంది?
ఇప్పుడు నేను హ్యాపీగా ఉన్నా. ఇన్నాళ్ళు చాలా టెన్షన్గా ఉన్నాను.
వాళ్ళు ఒప్పుకోపోతే నువ్వేం చేసుంటావు? మన రిలేషన్షిప్ వదిలేసేవాడివా?
అలా అని కాదు, కానీ అందరూ ఒప్పుకొని చేసుకుంటే ఆ సంతోషమే వేరు కదా.
ఏంటది?
మన పెళ్ళి.
పెళ్ళా? నేను ఆలోచించి చెప్తా. రెండు రోజుల తర్వాత మీ ఇంట్లో మళ్ళీ వద్దంటారు, అప్పుడు నువ్వు మళ్ళా టెన్షన్ పడతావు. అందువల్ల ముందంతా కన్ఫర్మ్ అవని.
నువ్వు ఆలోచించి చెప్పు.
ఫీల్ అయ్యావా?
ఎందుకు?
రా, మనం వెళ్ళి టీ తాగొద్దాం.
నీకు మూడు లేదు కదా.
నేనిప్పుడు మంచి మూడ్లో ఉన్నాను. రే మొద్దు, ఇంట్లో వాళ్ళు ఓకే చెప్పారు, మనం సెలబ్రేట్ చేయాలిగా. నిజం చెప్పాలంటే నేను కూడా టెన్షన్ పడ్డాను.
ఏంటి ఆలోచిస్తున్నావు?
ఈ సాంగ్ మంచి ఫీల్ కదా.
పోవే, అబద్ధం చెప్పుకో. నువ్వింకేదో ఆలోచిస్తున్నావు.
ఏ అదంతా ఏం లేదు, మనిద్దరం ఎలా విడిపోతాం అని ఆలోచిస్తున్నాను.
మనమెందుకు విడిపోతాం?
ఏం లేదు, ఊరికే అలా అనిపించింది. మనం ఒకటయ్యే అవకాశమే లేదనుకుంటా.
నువ్వెప్పుడు అనవసరమైన దాని గురించి ఆలోచిస్తావా? ఇప్పుడు ఎందుకు అలా ఆలోచిస్తున్నావు? మా ఇంట్లో ఒప్పుకోరనుకుంటున్నావా?
ఏ అలా ఏం కాదు, నాకు నువ్వంటే చాలా ఇష్టం.
అయితే
చిన్నప్పటి నుంచి నేను ఇష్టపడేది ఏదీ నాకు దక్కదు. ఇది కూడా అలాగే అవుతుందేమోనని
ఓ అలాగా. అయితే నువ్వు పని చేయి, నీ ప్రేమని కొంచెం తగ్గించుకో.
ప్రయత్నిస్తాను.
చంపేస్తాను.
అది అలా కాదు, నాకు జరిగిన సంఘటనల వల్ల అలా అనిపిస్తుంది. నాకు నా అమ్మంటే చాలా ఇష్టం. ముందంతా మా నాన్నగారు ఇలా కాదు. డబ్బులతో ఎప్పుడు తాగుతారు, కుటుంబం గురించి అస్సలు పట్టించుకోరు. నన్ను అక్కని చదివించి పెద్ద చేసి మా అమ్మ చాలా కష్టపడ్డారు. బాగా కష్టపడినందుకో ఏమో నాకొక మంచి జాబ్ దొరికి అమ్మని చూసుకునే సమయంలో చనిపోయారు. అది నాకు చాలా పెద్ద షాక్. నేను అన్నా వల్లే ఇలా ఉన్నాను. ఈ మధ్య నేను కాస్త సంతోషంగా ఉంటేనే భయం వేస్తుంది. ఎంతకన్నా పెద్ద దుఃఖం వస్తుందేమో భయంగా ఉంటుంది.
నా విషయం టోటల్గా ఆపోజిట్. నేను బాగా ఇష్టపడేది ఏదైనా కష్టమైనా కానీ నాకు దక్కి తీరుతుంది. కాబట్టి నువ్వు భయపడుకో. ఎందుకంటే ఇంతకుముందు నేను ఇంతగా దేని మీద ఆశపడలేదు.
నిజంగానా?
గ్లాస్.
<laughs>